హాయ్ అందరికీ. ఈరోజు మనం ఫ్రెండ్స్తో కలిసి ఒక super fun chicken fry party చేసుకుంటున్నాం. ఈ పార్టీ కూడా మా ఫ్రెండ్ ఇస్తున్నాడు. వచ్చేయండి, స్టార్ట్ అవుదాం. ఇక్కడ మన చికెన్ ఇప్పటికే బాగా మారినేట్ అయ్యి రెడీగా ఉంది. మసాలా స్మెల్ చూస్తేనే పార్టీ మూడ్ మామూలుగా లేదు. పార్టీ మూడ్ చూస్తే మామూలుగా లేదు. అందరూ ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ను స్లోగా వేసుకుంటున్నాం. ఆ సౌండ్ వినిపిస్తుందా? సూపర్. Chicken fry అవుతుండగా ఫ్రెండ్స్ అందరూ చుట్టూ బిజీగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ. చికెన్ని అలా కలుపుతూ, అలాగే చికెన్ ఫ్రైలో కావాల్సిన పదార్థాలని వేసుకుంటూ chicken fry తయారు చేస్తున్నాం. చూసారా, ఇప్పుడు చికెన్ మెల్లగా గోల్డెన్ బ్రౌన్ అవుతుంది. స్పైసీ స్పైసీగా chicken fry తయారవుతుంది. ఈలోపు మా ఫ్రెండ్స్ ఉల్లిపాయలు, నిమ్మకాయలు కోస్తున్నారు. చికెన్ స్మెల్కి పార్టీ అట్మాస్ఫియర్ ఫుల్ స్వింగ్లో ఉంది. ఇప్పుడు చికెన్ మెల్లగా గోల్డెన్ బ్రౌన్ అవుతుంది. అలాగే అందులో కొద్దిగా పెరుగు కూడా వేశారు, సరిపడా, కొద్దిగా కాదు సరిపడా. అలాగే బాగా కలిపి బాగా కలుపుతున్నారు చికెన్ ఫ్రైని. మాకేమో ఆకలేస్తుంది. క్రిస్పీగా అయిన చికెన్ని చూస్తే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. కొద్దిసేపు అలా ఉంచి దానిపైన మూత పెట్టారు. నాకు తెలిసి chicken fry ready అయింది. వంటలు అన్నీ తయారైన తర్వాత అందరూ రౌండ్గా కూర్చొని అరిటాకులు వేసుకుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేసి సరికి 2 అయింది. భోజనం చేసిన వెంటనే ఓ డ్రింక్ తాగి ఒక అరగంట రిలాక్స్ అవ్వి కొంతసేపు మరలా కబుర్లు చెప్పుకుని అటు చూసి ఇటు చూస్తే టైం 3 అయింది.